యెహోవా మహిమ నీ మీద ఉదయించెను, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. యెహోవా మహిమ అంటే దేవుని వెలుగునకు మహిమ, సూర్యుని వెలుగునకు ఎండ, చంద్రుని వెలుగునకు వెన్నెల, దేవుని వెలుగునకు మహిమ అని అర్థము అని దైవజనుడు అన్నారు. ఆ దేవుని వెలుగునకు ఇంకో పేరులో చెప్పాలంటే గాడ్స్ గ్లోరీ. అదే మాట షెకైనా. షెకైనా అనగా అర్థం ఏమిటి? God's glory, light of God, దేవుని వెలుగు. షెకైనా అంటే super natural light. Natural light సూర్యుడు, చంద్రుడు, చుక్కలు, సూపర్ నేచురల్ లైట్ షెకైనా. అదే దేవుని మహిమ. దేవుడే మహిమ, దేవుడే మనకు వెలుగుగా, దేవుడే మనకు మహిమగా ఎత్తుకున్నాడు చిన్న బిడ్డడుగా యేసు ప్రభువారు ఆలయములోనికి తేబడ్డప్పుడు సుమెయోను ఏమంటున్నాడు? నీ ప్రజలైన ఇశ్రాయేలుకు నీవు మహిమగా, అన్యజనులకు నీవు వెలుగా, నీవు సిద్ధపరిచినటువంటి రక్షణను నీవు దయచేశావు. ఆ రక్షణ నేను కన్నులారా చూచాను. అన్యజనులకు నీవు వెలుగు. అరవై అధ్యాయములో వ్రాయబడ్డ మాటల్లో ఎంత గొప్ప వెలుగో వాటిని గుర్చిన విషయాలు కూడా మనం చూడగలుగుచూ ఉన్నాం. అందుకని యోహాను ఏమంటున్నాడు? మొదటి అధ్యాయము ఐదో వచనం మొదటి యోహాను పత్రికలో వ్రాయబడ్డ మాట ఏమిటి? మేము ఆయన వలన విని, చెవులారా ఆయన ఎలా బోధ చేశాడో ఆలకించిన వారమని చెబుతున్నాడు. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, తేటగా లోకానికి చెప్పే విషయమేదనగా దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు. అందుకనే ఐదవదిగా ఆ నక్షత్రం, వెలుగై ఉన్న నక్షత్రం, వెలిగిచ్చే నక్షత్రం, దాని ఉనికి ఎంతకాలం అయితే ఉంది అంతకాలం ఏ రోజు చీకటి పడదు. దానికి చీకటి నక్షత్రం చెంత చేరదు. నక్షత్రాన్ని చీకట్లు కమ్ముకోలేవు. నక్షత్రం వెలుగు వెలుగుగానే ఉంటుంది. అందుకనే ఇది నిజమని, నిజమైన వెలుగని ఇలాంటి మాటనే ఇంకొక మాటగా రాయబడినటువంటిది రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం మొదటి యోహాను పత్రిక. మరియు ఏమని వ్రాస్తున్నాడు? చీకటి గతించుచున్నది. కొన్నాళ్లకు మనం కూడా గతించిపోయే ఈ చీకటిలో నుండి, లోకములో నుండి, చీకటి లేని లోకములోనికి, వెలుగు రాజ్యములోనికి ఏడు సూర్యుల వెలుగు ఎంత ఉంటుందో దేవుని వెలుగును గూర్చి ఏమన్నారు? రవికోటి తేజస్కుడు అన్నారు. కోటి సూర్యుళ్ళు కాంతి ఎంత ఉంటుందో అంత కాంతిమంతుడు. పౌలు ఏమన్నారు? సమీపింపరాని తేజస్సులో అమరత్వము గలవాడై నివసించుచున్నాడని రాశాడు. అలాంటి వెలుగు ఆయన్ని గురించి అంటున్నాడు, చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది. ఎవరు చూడగలరు? వెలుగులో ఉన్నవారే వెలుగులోకి వెళ్ళగలరు. చీకటిలో ఉన్నవారు తడుముకుంటారు. పురుషోత్తమ చౌదరి గారు అదే అన్నారు, ఉన్న పాటున వచ్చుచున్నాను నీ పాద సన్నిధికో రక్షక. క్రైస్తవుడు వెలుగై ప్రభువును బట్టి మీరు లోకానికి వెలుగై ఉన్నారన్నాడు కదా. మనము వెలుగు బిడ్డలమై, వెలుగు సంబంధికులమై లోకంలోకి వెళ్ళి రాజ్యాలను వెలిగించాలి, రాష్ట్రాలను వెలిగించాలి, దేశాలను వెలిగించాలి, పల్లెలు పట్టణాలను వెలిగించాలి.